హాయ్ అండి అందరికీ, అందరికీ నమస్తే అండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, వీటినే మనకి స్వీట్ లెమన్స్ అంటారండి. ఇవి అచ్చంగా మనకి రేగుడియాలు, అదే రేగుపళ్ళు అట్లా ఏ సైజు ఉంటే ఆ సైజులో ఉంటాయండి. ఇవి లెమన్స్లో ఇది ఒక రకమైన లెమన్ అండి. ఇవి వీటిని స్వీట్ లెమన్స్ అంటారండి. చూడండి, మీకు ఒక చూపిస్తాను తంపి. చూడండి చూడండి మన సేమ్ సైజు మన రేగుపళ్ళు ఉంది కదండి, సేమ్ అట్లనే ఉంది. ఇవి రేగుపళ్ళు దెబ్బకాయలు కాదండి, స్వీట్ లెమన్ అండి. సూదిగా ఉంటుంది. ఒక రకమైన లెమన్లో ఇది ఒక రకమైన లెమన్ అండి. ఇది అంతా కూడా చూపిస్తున్నాను. చెట్టు కూడా సేమ్ మనకి లెమన్ చెట్టు ఎట్లా ఉందో అట్లనే ఉంటుందండి ఇది కూడా మనకి. కాయ పండు కూడా ఉన్నాయండి ఇందులో కూడా. ఇవన్నీ కూడా పళ్ళండి. మనకి ఎక్కువగా స్వీట్ లెమన్ ఆ రసం ఉంటుంది కదండి, వాటికి ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు వీటిని ఎక్కువగా. మన ఆంధ్రలో తక్కువండి, ఎక్కువ కూడా మహారాష్ట్ర, గుజరాత్ నుండి ఇది క్రాస్ బిల్ చేయించి ఇలా పంపిస్తుంటారండి పీస్ అన్నీ కూడా. చూడండి, సేమ్ అన్నీ కూడా రేగుపళ్ళు ఎట్లుంటే అట్లా ఉంటాయండి మనకు కూడా ఇది. కానీ రేగుపళ్ళు వడియాలు కాదండి, స్వీట్ లెమన్ అండి. లెమన్లో ఇది ఒక రకమైన చెట్టు అండి, స్వీట్ లెమన్ అంటారండి. అయితే చాలా షైనింగ్గా చాలా సూది టైప్ అండి. మన లెమన్ అనేది ఎక్కువగా రౌండ్ షేప్ ఉంటుంది, ఇవైతే సూది టైప్ అండి. మన రేగు రేగుపండు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి ఇది కూడా. ఓకే అండి, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.